మనం చూస్తున్న ఈ నాటుకోళ్ళ ఫామ్ buchireddypalem Jonnawada centre నుంచి పెనబల్లికి వెళ్ళే రూట్లో మార్గమధ్యంలో ఉంటుంది. వీటికి మేత సోయాబీన్స్, తవుడు, మొక్కజొన్న మరియు చాలా పౌష్టిక ఆహారాలు ఇచ్చి పెంచుతారు. అందుకే వీటికి చాలా బాగా డిమాండ్ ఉంది. ఈ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీకు కావాలనుకున్న వారు కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. సంక్రాంతి వస్తుంది కదా, నాటుకోళ్ళు కావాలనుకునేవారు ఇక్కడ హోల్సేల్గా ఇస్తున్నారు, తీసుకోండి. Thank you for watching twelve T V. Please like and share and subscribe. Thank you.